వేమన పద్యాలు Episode four. ఈ రోజుటి శీర్షిక స్థానబలం. పద్యం నీళ్ళలోని మొసలి నిగిడి ఏనుగు పట్టు. నీళ్ళలో ఉన్న మొసలికి బలం ఎక్కువగా ఉంటుందంట. అది నీళ్ళలో ఉన్నంతసేపు ఏనుగులాంటి పెద్ద జీవులనైనా చంపగలనని గర్వంతో ఉంటుందంట. అయితే వేమన గారు ఈ పద్యం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం.
నీళ్ళలో నీ మొసలి నిగిడియే ఏనుగుబట్టు, బయట కుక్క చేత భంగపడును. స్థాన బలిమిగాని తన బలిమిగాదురా, విశ్వదాభిరామ వినురవేమా.
చూశారు కదా, మొసలి నీళ్ళల్లో ఉన్నంతసేపు ఏనుగునైనా ఎదిరించగలిగింది. అదే బయటికి వస్తే ఒక చిన్న కుక్క చేత కూడా భయపడి వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి కలిగింది. మొసలికి ఆ బలము నీళ్ళ వల్ల కానీ దాని సొంత బలం కాదు అని ఈ పద్యం యొక్క భావన. ఈ పద్యము అన్ని జీవులకు వర్తిస్తుంది.